లక్ష్మి గారు, జనరల్గా గరికతోని ఆ, వినాయకుడిని పూజిస్తాం కదా, సంవత్సరం పొడుగునా పూజించవచ్చా అండి? ఓన్లీ vinayaka chavithi రోజే మనం గరికతో పూజిస్తామా వినాయకుడిని?
మనము రోజు కూడా గరి గరికతో పూజిస్తే మంచిది.
ఉమ్.
అందున ఆ బుధవారం రోజున ప్రత్యేకంగా గరికతో గనక గణపతిని పూజిస్తే విశేషం.
ఉమ్.
మనకి ఏదైనా కోరిక అనుకొని గరికతో గనక గణపతిని పూజిస్తే చాలా చాలా మంచిది.
ఉమ్.
సహస్ర పరమాదేవి శతమూలా శతాంకుర సర్వకుంహరతు మే పాపం దూర్వా దుస్వప్ననాశిని అని చెప్పి మనం అమ్మవారికి అనుకుంటాం కదా.
ఉమ్. ఉమ్. అవునండి.
అంటే సహస్ర మూలాల్లో ఉంటుందిట.
ఉమ్.
అది ఏ విధంగా విస్తరిస్తుంది? అది ఎవరు నాటుతారా? నాటరు కదండి.
ఉమ్.
ఒక మామిడి చెట్టు ఉంది, అది పెడితే కానీ రాదు, అవునా?
ఉమ్. ఉమ్.
ఒక మల్లె తీగో జాలి తీగో అది మనం పెడితే కానీ రాదు.
అవునండి. ఉమ్.
ఇది అలా కాదు, విస్తరిస్తుంది అనమాట.
ఉమ్.
ఇది ఏ విధంగా అయితే విస్తరిస్తుందో అదే విధంగా మన వంశం అంతా కూడా వృద్ధి చెందుతుంది అని చెప్పి చెప్తారు.
ఉమ్.
అందుకనే సంతానం లేనటువంటి వాళ్ళకు కూడాను ఈ గరికపోచను తీసుకొని మంత్రం చెప్పుకొని తల మీద పెట్టి స్నానం చేయిస్తారండి.
ఉమ్.
స్నానం చేస్తే సంతానం కలుగుతుంది అని చెప్తారు పెద్దలు.
ఉహు.
ఇది పెద్దల దగ్గర నేను విన్నటువంటి మాట.
ఉమ్. ఉమ్.
ఇలా వాళ్ళు చెప్పినటువంటి ఆ మంత్రాన్ని జపిస్తూ ఈ తల మీద పెట్టుకొని స్నానం చేయాలి.
ఉమ్. ఉహు.
కానీ కొన్ని పరిస్థితుల్లో అదే కాదు, సాయంత్రం పూట ఒకడు సంధ్యావందనం చేసుకోవాలి.
ఉమ్. ఉమ్.
ఆయన ఏ ఫ్లైట్లోనో ఉన్నాడు, ఇబ్బంది లేదు, ఇబ్బంది పడుతున్నారు, కానీ సంధ్యావందనం చేసుకోవాలి ఎలాగా అంటే ఉదాహరణకు చెప్తున్నా.
ఉమ్. ఉమ్.
అలాంటప్పుడు కూడాట గరికతో, అంటే అవకాశం ఉన్నప్పుడు కాదు నేను చెప్పేది, అవకాశం ఉండి కూడా ఇలా చేయకూడదు.
ఉమ్. ఉమ్.
అవకాశం లేని పరిస్థితుల్లో ఈ గరికతో కనుక ఇలా పెట్టుకోవటం వల్ల, తల మీద రెండు పోచలు గరిక పోచలు పెట్టుకోవటం వల్ల వాళ్ళు స్నానం చేసిన దాంతో సమానం.
ఉమ్.
అంటే స్నానం చేయలేని పరిస్థితుల్లో మాత్రమే, అన్ని పరిస్థితులు అవకాశం ఉండి కూడా కాదు.
పరిస్థితుల్లో. ఉమ్. ఉమ్.
అందుకని గరికకి ఇంతటి ప్రాధాన్యత అనేటటువంటిది ఉన్నది.
ఉహు.
అన్ ఇది కూడా చెప్తాను, మరి ఏది చెప్పానో నాకు గుర్తులేదు.
ఉమ్.
అల్లాసురుడు అనేటటువంటి రాక్షసుడు ఏం చేస్తాడంటే అగ్నిని పుట్టిస్తాడు.
ఉమ్. ఉమ్.
అగ్నిని పుట్టించి దేవతలందరికీ కూడా ఇబ్బంది పెడుతున్నట్ట.
ఉమ్.
ఇబ్బంది పెడుతుంటే ఆ ఇబ్బంది పెడుతున్న సమయంలో దేవతలందరూ మేము భరించలేకపోతున్నాము ఈ వేడినంతా కూడాను అని వచ్చి గణపయ్యకి చెప్తారట.
ఉమ్. ఉమ్.
చెప్తే గణపయ్య ఏం చేస్తాడు, మన బుజ్జి గణపయ్య పనే ఉంది ఇంకా, ఒక్కరు మింగేశాడు అల్లాసురుని.
<chuckles> ఉమ్. ఆ.
మింగేశాడు. మింగేసరికి ఏమైంది, ఆయన వేడి కదా, ఆ వేడినంతా మింగితే ఈయనకి వేడి ఇచ్చేసింది.
ఉమ్.
ఈయన వేడి తగ్గించాలి అని అనేక ప్రయత్నాలు చేస్తారట.
ఉమ్.
ప్రయత్నాలు చేస్తే ఎవ్వరి ప్రయత్నం అంటే చివరికి విష్ణు వచ్చి ఆపటానికి చూస్తాడట. ఆ తర్వాత పరమేశ్వరుడు తన దా నాగాభరణాన్ని తీసి మెడకి గ మొలకి కడతాడట.
ఉమ్. ఉమ్.
ఏం చేసినా కానీ ఫలించలేదట.
ఉమ్.
ఫలించకపోతే చిట్ట చివరికి చల్లబట్టడానికి ఏం చేస్తారు, చంద్రుడు కూడా వస్తాడట.
ఉమ్.
వచ్చినా కానీ చల్లబడలేదట. చల్లబడకపోతే అప్పుడు ఋషులు వచ్చి చెప్తారట, ఇరవై ఒక్క గరికి పోచల్ని కూడాను ఇట్లా తల మీద పెట్టండి చల్లారుతాడు అని చెప్తారట.
ఉమ్. ఉహు.
అట్లా ఇరవై ఒక్క పోచలు గరిక తీసుకొచ్చి తల మీద పెడతారట.
ఉమ్.
తల మీద పెడితే అప్పుడు చల్లారిపోయి హాయిగా యథాతథంగా ఉంటాడట.
ఉహు.
అందుకు గాను ఈ ఇరవై ఒక్క పోచల్ని గరికని అనేటటువంటిది ఇవ్వటం జరిగింది. దూర్వాయుగ్మం పూజ అనేటటువంటిది ప్రత్యేకంగా ఉంటుంది.
పూజ. ఉమ్.
చూడండి, మనకి గణపతి పూజలో మామూలుగా షోడశనామాలే కాకుండా, అష్టోత్తరం కాకుండా ఏకవింశతి పత్రాలే కాకుండా దూర్వాయుగ్మం పూజయామి అని అంటూ దాంతో గరిక పూసలతో చేసేటటువంటి ప్రత్యేకంగా ఉంటుంది.
ఉమ్. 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 హ్మ్. హ్మ్. హ్మ్.
దానిలో అంత ఆంతర్య విధం అంటే అంతటి తాపాన్ని కూడా తగ్గించింది.
తట్టుకో.